విశ్వమంతా నిండి ఉన్న ఆ భగవంతుడు నిన్ను క్షమించగలడని నువ్వు ఆశిస్తున్నావా? ఎందుకు నేను ఈ ప్రశ్న అడిగానంటే, మాలలు దీక్షలు వేసుకున్నప్పుడు పాటించినప్పుడు ఆ మనిషి ఆలోచన విధానం చాలా ఒక క్రమ పద్ధతితో నియమావళితో ఉంటుంది. అదే మనిషి మామూలు సమయాలలో వారికి నచ్చినట్లుగా ఆలోచన విధానాన్ని మార్చుకోగలుగుతారు. ఎలా పడితే అలా ఉంటారని అర్థమై ఉండొచ్చు నా మాటలో. మరొకటి ఏంటంటే, మహాశక్తి స్వరూపిణి అయిన ఆ అమ్మవారికి దేవీ నవరాత్రులు జరుపుతూ ఉంటారు. ఆడవాళ్ల పట్ల అసభ్యంగా ప్రవర్తించే వాళ్ళు, తక్కువ చేసి మాట్లాడేవాళ్ళు ఆమె తన కాలు కిందేసి తొక్కి సంహారం చేస్తున్నట్లు మనం ఆ ప్రతి బొమ్మని చూడొచ్చు. కానీ ఆమె దగ్గరే మైకులు పెట్టి ఆడవాళ్ల గురించి అశ్లీలంగా మాట్లాడుకుంటూ పాటలు పాడుకుంటూ ఉంటారు. ఎంతవరకు సరైంది? చాలా విచిత్రం ఏంటంటే, అమ్మ క్షమిస్తుంది, ఎట్ ఏ టైం తెలుసుండి చేస్తే మాత్రం ఎప్పటికీ వదలదు. మన విలువను మనం దిగజార్చుకోవడం లాంటిదే కదా ఇది కూడా. ఆ అమ్మవారిని అక్కడ పెట్టి వేరే చోట సరదాగా ఉంటే పాటలు పెట్టుకుని డ్యాన్సులు వేసుకోవచ్చు కదా. ఆమె ముందే ఆడవాళ్ళ గురించి పాటలు అంత నికృష్టంగా ఉంటే అవి వినడానికి అందరూ సంతోషపడతారు. అవును, తన ఇంట్లో ఆడవాళ్ళు జాగ్రత్తగా ఉండాలి, నీట్గా శుభ్రంగా ఉండాలి. అమ్మవారి గుడి ముందు అలాంటి పాటలు పెట్టి డ్యాన్సులు వేయడం ఇంత ఎక్స్ప్లెయిన్ చేయాల్సిన అవసరం లేదనుకుంటాను. ఆమె వచ్చి ఆ పాటల ముందు కూర్చుంటుందా, వింటుందా? ఆమె పవిత్రంగా గుడిలో నీట్గా వస్త్రధారణ చేసి కూర్చున్న ఆమె ముందు ఇలాంటి పాటలు. ఒక ఆడపిల్ల అర్ధరాత్రి తిరగలదు అని నేను ఒక మాట అయితే చెప్పగలను. మాలలు వేసుకుంటారు, దీక్ష తీసుకున్న వాళ్ళు అర్ధరాత్రి 10, 11, 12, 1 గంట దగ్గర రోడ్డు మీద నుంచున్నప్పుడు ఒక ఆడపిల్ల వాళ్ళ ముందు నుంచి ధైర్యంగా వెళ్ళగలదు. అదే మామూలు మనుషులు ఒక 10 మంది ఉన్నప్పుడు ఆ అమ్మాయి భయపడుతుంది. ఎందుకంటే ఆ మాలలో ఉన్న నమ్మకం ఆ అమ్మాయికి, మాల వేసుకున్న వాళ్ళు పవిత్రమైన ఆలోచనలతో ఉంటారు అని. మనిషి ఊసర వెళ్ళి ఆలోచనలు ఇలా ఉంటాయి కదా, ఎప్పటికి మారుతారు, ఇలా ఆలోచనలు ఎప్పటికి మార్చుకుంటారు?
నేను చెప్పాలనుకున్న సబ్జెక్ట్ అయితే సరైంది. మాట్లాడిన విధానంలో ఏమైనా తేడా ఉండి ఉండొచ్చు. అర్థం చేసుకుని లోతుగా సరిచేసుకుంటే బాగుండని ఉద్దేశం. ఆడవాళ్ళని ఎంతకాలం అసభ్యంగా చూపిస్తారు, ఆవిడకే దండం పెడతారు, అదే స్త్రీ జాతిని అవమానిస్తూ పాటలు పాడుతూ ఉంటారు. ఆడవాళ్ళని గొప్పగా చేసి పొగడట్లేదు. ఆమెకిచ్చే మామూలు విలువ గౌరవం ఆవిడకి ఎవరి విలువలు వాళ్ళు కాపాడుకుంటే బాగుంటుందనే ఉద్దేశం ఇది.